ఆ స్వరం మారుతోందా? పొలిటికల్ శాలువా కప్పుకొని కామైపోయిన ఉద్యమ గొంతుక ఇప్పుడు తిరిగి ధిక్కార స్వరం వినిపిస్తోందా? తనకు పదవి ఇచ్చిన పార్టీనే టార్గెట్ కాబోతోందా? ఇన్నాళ్లు సైలెంట్ గా ఉండి ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారాయన? ఇంతకీ ఎవరిదా ఉద్యమ స్వరం? ఆయన చుట్టూ ముసురుకుంటున్న తాజా వివాదమేంటి?
బీఆర్ఎస్ తరపున శాసనమండలిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు కవి గాయకుడు గోరటి వెంకన్న. ఇన్నాళ్లు వ్యవహారం బాగానే ఉన్నా తాజాగా ఆయన నోటి నుంచి వస్తున్న మాటలు కొత్తగా ఉంటున్నాయట. కాస్త తేడాగా కూడా ఉంటున్నాయన్నది పరిశీలకుల మాట. ఇటీవల జరిగిన శాసనమండలి సమావేశాల సందర్భంగా గోరటి చేసిన కామెంట్స్ గులాబీ పార్టీలో హాట్ టాపిక్ అయ్యాయి. భూస్వాములకు రైతు బంధు ఇవ్వడం కరెక్ట్ కాదని అన్నారాయన. వందల ఎకరాలున్న హీరో హీరోయిన్లు, ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా రైతు బంధు ఇవ్వడం ఎంతవరకు కరెక్టని, అసలు అలా ఇవ్వద్దని తాను అప్పట్లోనే చెప్పానని అన్నారు. అదే మాట ఇప్పుడు కూడా అంటున్నానన్నారు గోరటి. ఈయనేంటి ఇప్పుడిలా మాట్లాడుతున్నారేంటని ఆ టైంలోనే నొసలు చిట్లించి చూశాయట బీఆర్ఎస్ శ్రేణులు. ఆయన అడుగులు, తదుపరి చర్యలు ఎలా ఉంటాయోనన్న చర్చ పార్టీ వర్గాల్లో అప్పటి నుంచే జరుగుతుందట. ఆ చర్చ అలా జరుగుతుండగానే తాజాగా మరోసారి పార్టీ నాయకత్వాన్ని ఇరుకున పెట్టేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారట వెంకన్న. లేటెస్ట్గా నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశం జరిగింది. ఆ మీటింగ్లోనే గోరటి వెంకన్న హాట్ కామెంట్స్ చేసినట్టు తెలిసింది. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని టార్గెట్ చేశారట ఆయన. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం మర్రి జనార్దన్ రెడ్డి భారీగా విరాళమిచ్చినట్టు ప్రచారం జరిగింది. ఆ విషయాన్నే ప్రస్తావిస్తూ అంత చేసినా ఫలితం లేకుండా పోయిందని, కొందరు దూరమయ్యారని అన్నట్టు తెలిసింది. దాంతోపాటు నా జోలికొస్తే కాల్చిపడేస్తానంటూ ఎన్నికల ప్రచారంలో మర్రి జనార్దన్ రెడ్డి చేసిన కామెంట్స్ వ్యక్తిగతంగా ఆయనతో పాటు పార్టీకి కూడా నష్టం చేశాయని అన్నారట గోరటి. సాధారణంగా రాజకీయాలకు దూరంగా ఉండే వెంకన్న ఇప్పుడిలా పొలిటికల్ కామెంట్స్ చేయడం గులాబీ పార్టీలో హాట్ టాపిక్ అయిందట. ఇక ముందు ఆయన వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది, అటు మండలిలో ఇటు బయట గోరటి స్వరం మారుతుందా అని మాట్లాడుకుంటున్నాయట బీఆర్ఎస్ వర్గాలు. విపక్ష పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న గాయకుడు రాబోయే రోజుల్లో ఎటువైపు అడుగులు వేస్తారోనని ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి రాజకీయ వర్గాలు.